సంగారెడ్డి జిల్లాలోని పలు పరిశ్రమలలో పలాడీఎం కార్బన్ను చోరీలు చేస్తున్న మహారాష్ట్ర చెందిన ముఠాను అరెస్టు చేసిన సంగారెడ్డి జిల్లా పోలీసులు. ముప్పై ఎనిమిది కిలోల కోటిన్నర రూపాయల విలువైన పలాడీఎం కార్బన్ను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు. సంగారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ పరతోష్ పంకజ్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. గుంటూరుకు చెందిన సాంబశివుడు మహారాష్ట్రకు చెందిన చోరీలకు పాల్పడుతున్న ఈ ముఠాకు సమాచారం ఇచ్చి చోరీలు చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ పేర్కొన్నారు. చోరీ చేసిన పలాడియంని మళ్లీ బ్లాక్ మార్కెట్లో పరిశ్రమలకు అమ్ముతున్నట్లు గుర్తించామని, మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారని త్వరలో వారిని అరెస్ట్ చేస్తామని ఆయన అన్నారు. సిసిఎస్ పోలీసుల జాయింట్ ఆపరేషన్తో నిందితులను పట్టుకున్నామన్నారు. ఈ సమావేశంలో పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్, సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు twenty fourth July twenty twenty ఫైవ్కి పొద్దున సిక్స్ ఓ క్లాక్ మన ఐడిఏ బొల్లారాం లిమిట్లో ముగ్గురు ప్యాలేడియం కార్బన్ ఆఫెండర్స్ గ్యాంగ్కి అరెస్ట్ పెట్టడం జరిగింది. ఈ మన దగ్గర ఐడిఏ బొల్లారంలో ఒక కేసు రిజిస్టర్ అయింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, ఆ crime number two one six by twenty twenty four. ఈ కేసులో total property lost was eight kg of palladium carbon.
ఆ కేసులో మనకి కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ కూడా వచ్చింది. అండ్ ఆల్సో మన C C S team along with joint I D A Bolarum team conducted a joint operation and చాలా రోజుల నుంచి వాళ్ళకి ఇది టెక్నికల్ ఎవిడెన్స్ అండ్ లొకేషన్ అన్ని ట్రాక్ చేశారు. అండ్ ఈరోజు పొద్దున సిక్స్ ఓ క్లాక్కి వాళ్ళకి అప్రహెండ్ చేశారు. So apart from this case వాళ్ళకి చాలా వేరే కేసులో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ టూలో మన ఐడిఏ బొల్లారంలో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఆలో six point one one K G palladium carbon theft జరిగింది. ఇంకా ట్వంటీ ట్వంటీ త్రీలో గుమ్మడిదల పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఆలో thirty five K G palladium carbon theft జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సదాశివపేట్ పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో కూడా one hundred twenty seven point three five K G palladium theft repo theft report అయింది. అపార్ట్ ఫ్రమ్ that మన బీదర్ డిస్టిక్ ఆఫ్ కర్ణాటక, గుజరాత్, ముంబై చాలా ప్లేస్లో వాళ్ళ మీద వాళ్ళు కన్ఫెషన్ ప్రకారం వాళ్ళు అక్కడ ఆఫెన్స్ చేశారు. వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ జరిగింది. సో ఈరోజు వాళ్ళకి పొజిషన్ నుంచి మనకి total thirty eight K G palladium carbon దొరికింది. ఆ థర్టీ ఎయిట్ కేజీ పలాడియం కార్బన్కి market price around one crore fifty two lakhs ఉంది. So around four lakh rupees per K G ఇది మార్కెట్ వాల్యూ ఉంది పాలాడియంకి. అదేవిధంగా ఇది ముగ్గురు అక్యూజ్ ఇప్పుడు ఎవరెవరు అప్రహెండ్ అయ్యారో వాళ్ళ పేరు నేను చెప్తాను. ఫస్ట్ is Amul Bapu Jagade. వాళ్ళు మహారాష్ట్రకి నేటివ్ ఉన్నారు and he is belong to Gunda taluka of Pune district. వాళ్ళు చాలా కేసులు, అన్ని కేసెస్లో వాళ్ళకి ఇన్వాల్వ్మెంట్ ఉంది. అది గ్యాంగ్ లాగా పని చేస్తారు. ఫస్ట్ వాళ్ళకి మోడస్ ఆపరెండి ఏముంది, లోకల్ పర్సన్ ఎవరు వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఈ కంపెనీలో వాళ్ళు పలాడియం యూజ్ చేస్తున్నారు, ఇక్కడ స్టోరేజ్ ఉంది, సో మీరు రండి. So particular date and time వాళ్ళు కోఆర్డినేట్ చేస్తారు. ఆ మహారాష్ట్ర నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి ఆఫెన్స్ చేస్తారు. ఆ తర్వాత తొందరగా మహారాష్ట్రకి పోతారు. అక్కడ ఎవరు రిసీవర్ ఉన్నారు వాళ్ళ దగ్గర సెల్ చేస్తారు. So information was being provided by the local person. Guntur నుంచి ఒక పర్సన్ ఉన్నారు, సాంబాశివుడు, ఇప్పుడు అబ్స్కాండింగ్ ఉన్నారు. సో చాలా కేసులో వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ కేసులో కూడా వాళ్ళే ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళు ఇక్కడ మన లిమిట్లో వచ్చి ఆఫెన్స్ చేసిన తర్వాత పారిపోయారు. ఇంకా సెకండ్ అక్యూజ్డ్ రవీందర్ భగవాన్ ఇది కూడా మహారాష్ట్ర భిగ్వాన్లో నేటివ్ ఉన్నారు. Third is Ganesh Mahadev Rathore. He is also a native of Maharashtra, belongs to Dharashiv, Osmanabad district. There are three absconding accused whose names are Samba Sivudu, a resident of Guntur. He is the person who provided the information. ఇంకా అక్షయ్ చౌహాన్, అక్షయ్ చౌహాన్ వాళ్ళు Pune of district of Maharashtra, native of Pune district of Maharashtra. And the third is Lala Patil. He is also a resident of Baramati district, uh, Baramati area of Pune district in Maharashtra. So out of six accused, five are from Maharashtra and one is from Guntur, Andhra Pradesh. Three accused have been apprehended and three are absconding. In this uh, joint operation, I really thank the D S P Patancheru, C C S Inspector Shiva, Ram Naidu and I D A Bolaram Inspector Ravinder for their active involvement and cooperation in the detection of this case. ఇప్పుడు ఇంట్రోగేషన్ కూడా పెండింగ్ ఉన్నాయి. In in case we get more information from them, we will act accordingly and it will be informed to media also. Thank you.